BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కురుపాం గురుకుల పాఠశాలలో మరణించిన ఇద్దరు బాలికలకు నష్టపరిహారం చెల్లించి బాలికల మరణాలు వ్యాధి వ్యాప్తిపై సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని విధవసం ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసు వెంకట్రావు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో పచ్చకామర్ల వ్యాధితో 10వ తరగతి విద్యార్థులను అంజలి, కల్పన మరణించడం, ఒక టీచర్తో సహా 140 మందికి విద్యార్థులు తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన సంఘటనపై చెల్లించిన విదసం ఐక్యవేదిక ప్రజాప్రతినిధులు ఈ రోజు కురుపాం గురుకుల పాఠశాలను సందర్శించారు. ఈ పాఠశాలలో చోటు చేసుకున్న మరణాలు, వ్యాధులపై బాలికలు వారి తల్లిదండ్రుల నుండి కీలక సమాచారం సేకరించి జరిగిన ఉపవాదానికి ఉపశమన పరిష్కార డిమాండ్లతో కూడిన నివేదికను కురుపాం పర్యటనలో ఉన్న కలెక్టరేట్ కు అందజేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడారు.
విదసం ఐక్య వేదిక నుండి మేము వచ్చామండి. నా పేరు డాక్టర్ బూసి వెంకట్రావు. ఇక్కడ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, 150 మంది పిల్లలు తీవ్ర అనారోగ్యంతో 2 ఆసుపత్రుల్లో వైద్యం పొందుతూ ఇద్దరు బాలికలు చనిపోయినటువంటి పరిస్థితుల్లో అసలు ఇక్కడ వాతావరణం ఏంటి అని చెప్పి పరిశీలించడానికి వస్తే మా దృష్టికి వచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలు, ఇక్కడ ఖచ్చితంగా నీటి కాలుష్యం వల్ల మాత్రమే ఈ వ్యాధి సంక్రమించింది. ఒకరిద్దరికి వ్యాధి సంక్రమించిన తర్వాత వైద్య సిబ్బంది తొందరగా చర్యలు తీసుకోని కారణంగా ఆ వ్యాధి వ్యాపించింది. అలాగే ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరచడంలో కానీ పిల్లల యోగక్షేమాల గురించి చూడాల్సినటువంటి పై అధికారులు ఎవరైతే ఉన్నారో, డీడీ కానీ, ఏటీడబ్ల్యూ కానీ, లేదంటే ఐటీడీఏ అధికారులు కానీ, లేదంటే జిల్లా వైద్య సిబ్బంది కానీ, వారు సరైనటువంటి సక్రమైనటువంటి పర్యవేక్షణ లేదు. ఏదో చర్య తీసుకున్నామని చెప్పి ఒక ఏఎన్ఎంను సస్పెండ్ చేసి మేము చర్య తీసుకున్నామంటూ సబబు కాదు. ఆవిడ డాక్టర్ చెప్పిన బిల్ ఇవ్వగలరు తప్ప సొంతగా ఆవిడ బిల్ ఇవ్వలేదు. ఇలాంటి చర్యలు కంటి తుడుపు చర్యలు కాకుండా నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. నెంబర్ 1, ఖచ్చితంగా మరణించినటువంటి పిల్లలు ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అనారోగ్యానికి గురై మరణించారు కాబట్టి వారికి నష్టపరిహారం చెల్లించాలి. ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు మేము చూస్తే క్లాస్ రూము, బెడ్రూము ఒకటే, స్టోర్ రూము, డైనింగ్ రూము ఒకటే, ఆర్ఓ ప్లాంట్ లేదు, పైపులు పగిలిపోయినాయి. ఇవన్నీ కూడా హైజీనిక్ నాశనం చేసి అపరిశుభ్ర వాతావరణం కలుగజేసి అనారోగ్యాన్ని కలుగజేసే పరిస్థితుల్ని సరిదిద్దే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. నిన్నటి వరకు జరిగినటువంటి నిర్లక్ష్యపు అధికారుల మీద సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.